హల్లెలూయా. ఒక రోజున గిబియోన్లోకి సొలొమోను వచ్చాడు. ఫరో కుమార్తెను పెళ్లి చేసుకొని దావీదు యొక్క నివాస స్థలములోకి ఆ పెళ్లి కుమార్తెను తెచ్చుకున్నాడు. వాళ్లకు మందిరం లేకపోవట చేత ప్రతి ఉన్నత స్థలములకు వెళ్ళి దహన బలులు అర్పిస్తుంటారు. గిబియోనులో ఉన్న ఎత్తైన స్థలానికి వచ్చి ఆ రోజు 1000 బలులు అర్పించారు. అక్కడే బస చేశాడు. దేవుడు స్వప్నమందు ప్రత్యక్షమై సొలొమోనుతో దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు ఏదైనా మనవి చేయాలంటే నీకేమి కావాలో నన్ను అడుగు, నువ్వు ఏదైనా అడుగు, నేను అనుగ్రహిస్తాను. సొలొమోను లేచి దావీదు సింహాసనం మీద నన్ను కూర్చోబెట్టావు, ఇశ్రాయేలు ప్రజలందరూ నువ్వు ఏర్పాటు చేసుకున్నావయ్యా, నీ ప్రజలను ఏలడానికి నాకు జ్ఞానమును మీరు నాకు దయచేయండి ప్రభు అని అడిగాడు. సొలొమోనులో ఒక బలమైన విశ్వాసం, ఈ మాటను అడుగుదాము, దేవుడు నాకు ఇస్తాడు అని. ఎంత జాగ్రత్తగా, ఎంత మెలకువతో స్వప్నమందు అగపడిన దేవుని నాకు నువ్వు జ్ఞానమి అని అడుగుతున్నాడు. ఈ రోజున అడగమంటే ఉద్దేశాలు చాలా ఉన్నాయి మీవి, కానీ సొలొమోను మాత్రం ఈ ప్రజల్ని ఏలడానికి నాకు జ్ఞానం ఇవ్వాలి అంటే సొలొమోనుకు దేవుడు జ్ఞానం అనుగ్రహించాడు. దేవుడు సొలొమోనుని జ్ఞానముతో నిలబెట్టాడు. ఈ మాటలు వింటున్న నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, బలంగా కోరుకున్నాడు, బలంగా అభ్యర్థించాడు, బలంగా డిమాండ్ చేశాడు, దేవుణ్ణి అడిగాడు. దేవుడు గొప్ప కార్యం చేశాడు, అనుగ్రహించాడు.
మనిషి స్వభావం ఏంటంటే అడుక్కోవడం. కానీ ఎవరిని అడగాలి? జీవము కలిగిన దేవునిని అడగాలి. సమస్తమును తన స్వాధీనములో ఉంచుకొని సమస్తానికి అధిపతి అయిన యేసయ్యను మనం అడగాలి. అది నువ్వు పొందుకుంటావు. అది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏమి అడగాలి దేవుని దగ్గర? మంచి ఈవులను ఇవ్వండి నాయన అని అడగండి. మంచి ఈవులు అనగా పరసంబంధమైన ఆశీర్వాదాలు. రెండవదిగా జీవజలము అడగండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 10వ వచనం. జీవజలం అనగా పరిశుద్ధాత్మకు సాదృశ్యము. పరిశుద్ధాత్మను మీరు అడగండి. మూడవదిగా సంతోషమును మీరు అడగండి. మనుషుల ద్వారా వచ్చే సంతోషం వేరు, దేవుడి సంతోషం శాశ్వత కాలం ఉంటుంది. దేవుని సంతోషం కోరుకోనండి. యోహాను సువార్త 16వ అధ్యాయం 24వ వచనం. అందుకనే దేవుడు అడుగుతున్నాడు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నన్ను అడగండి, జనములను మీకు స్వాస్థ్యముగా మీకు అనుగ్రహిస్తానని. ఈ రోజున ఒక ప్రార్థనాయుధాన్ని ధరించు. దేవుడు నీకు ఇచ్చిన వెసులుబాటును, దేవుడు తన కుమారుని ద్వారా ఇచ్చిన గొప్ప ఆహ్వానమును నువ్వు రిసీవ్ చేసుకొని దేవుణ్ణి అడుగు, నా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.